ఏం తెచ్చినా మమ్మీ కవర్లా?
బట్టలు తెచ్చిందా?
ఫంక్షన్ పోయినావా, వచ్చినావా?
బట్టలు తెచ్చిన మీకు చూపెట్టినా?
అవు అవు.
హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లలకైతే బట్టలు తెచ్చిన,
Hi friends. Hi friends.
దాని దాని గురించి కూడా సార్ ఏదో ఒకటి మాట్లాడతాడు. సార్ చెప్తే ఇస్తాడు, ఏదో ఒకటి మాట్లాడితే అయిపోతుంది. ఎవరి తరపున మాట్లాడు, అప్పటి మంచిగా ఉంటుంది.
తెలుసుకోవాలి ఎవరికి ఏ ఫ్రాక్ అనేది.
చెప్తే
ఫ్రెండ్స్ నూట డెబ్బై రూపాయల షాప్ అని నూట డెబ్బై రూపాయల కాంచింది ఫ్రెండ్స్ షాప్లో. దీనికి టూ ఫిఫ్టీ పడ్డాయి, రెండు వందల యాభై.
ఏదో లైన్లో ఉండు ఆయన ఆయన అమ్మాయి కూడా అంతే ఆయన. హలో హలో వెంకటయ్య గారు,
చెరుమూడు అయితే తెచ్చిన ఫ్రెండ్స్, మా పిల్లలు ఇద్దరు కొట్టుకోకుండా వాళ్ళకి ఏ సైజు వస్తే ఆ సైజు తీసుకుంటారు.
ఇద్దరం కలిసి మాట్లాడదాం.
నాకైతే మంచిగా నచ్చినాయి ఫ్రెండ్స్, మంచిగా ఉన్నాయి. ఏమొస్తుంది ఫ్రెండ్స్, మీరు కూడా తెచ్చుకోవాలనుకుంటే షాపు హాలేలా బస్ స్టాండ్ పక్కన.
ఓకే అన్న, ఓకే మాట్లాడు.
నాకైతే మస్తు నచ్చినాయి, క్లాత్ కూడా మంచిగా ఉన్నాయి. మూడింటికి నూట డెబ్బై పడ్డాయి. ఫ్రెండ్స్ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, subscribe చేయండి, కామెంట్ చేయండి.
Share చేయండి, సబ్స్క్రైబ్.
హలో.
Bye bye.
bye.